జోహార్ కటారి రామచంద్రరావు గారు, జోహార్ కటారి రామచంద్రరావు గారు, జోహార్ కటారి రామచంద్రరావు గారు.
One by one by one, one by ఒక్కొక్కరు వెళ్ళి పూలేయండి.
ముందుగా పెద్దలు అఖిల భారత యాదవ మహాసభ జిల్లా మాజీ అధ్యక్షులుగా ఉన్నటువంటి కటారి రామచంద్రరావు గారికి వారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తున్నాం. మరి కటారి రామచంద్రరావు గారి ప్రస్థానం చూస్తూ ఉంటే ఆయన బడుగు బలహీన వర్గాలకు నాయకుడిగా ఈ ఒంగోలు పట్టణంలో అందరికి కూడా తల్లో నాలుగుగా జిల్లా కేంద్రంలో పనిచేసినటువంటి విధానం అయితేనేమి, అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షుడిగా ఈ జిల్లాలోని దాదాపు 45 మండలాల్లో కమిటీలు ఏర్పాటు చేసేదాకా విశ్రమించకుండా పనిచేసినటువంటి విధానం అయితేనేమి, ఆ రోజుల్లోనే మర్రి చెన్నారెడ్డి గారి వారి యొక్క సాంగత్యంతో ఆయన నాయకత్వంలో పనిచేసి ఒకానొక దశలో ఒంగోలు శాసనసభ అభ్యర్థిగా కూడా పేరు ముందుకొచ్చినటువంటి పరిస్థితి కటారి రామచంద్ర గారు. అయితే తాను ఏదైతే బడుగు బలహీన వర్గాలకు సేవ చేసే దాంట్లోనే ఉంటాను తప్ప ఈ యొక్క అసెంబ్లీ పార్లమెంటుకు పోటీ చేసే దానికోసం నేనంత సముఖతగా లేదని చెప్పడంతో సున్నితంగా తన అభ్యర్థిత్వాన్ని కూడా తిరస్కరించారు. అట్లాగే మర్రి చెన్నారెడ్డి గారు ఎన్నో మార్లు ఈయన యొక్క ఆలోచన విధానాన్ని తీసుకుని ముందుకు పోవాలనేటువంటి ఆలోచనను కూడా చేసినటువంటి పరిస్థితి అయితేమి, రాజమోహన్ రెడ్డి గారితో అయితేనేమి, మాగుంట సుబ్బరామిరెడ్డి గారితో అయితేనేమి, బాలినేని వెంకటేశ్వర రెడ్డి గారు అయితేనేమి, అట్లాగే మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ వీళ్ళందరితో కూడా అత్యంత సన్నిహిత సంబంధాలు కలిగి బడుగు బలహీన వర్గాల సమస్యలు పరిష్కరించే దాంట్లో ముందంజలో ఉండేటటువంటి వ్యక్తిగా మనందరూ కూడా కటారి రామచంద్రరావు గారు స్ఫూర్తిదాత, మార్గదర్శకులని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకు అంజలి ఘటిస్తూ ఆయన వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నాం.
బొట్ల సుబ్బారావు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా, అలాగే అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఇప్పుడే అన్న రామారావు గారు చెప్పినట్టు ఈ జిల్లాలో యాదవులకి పెద్ద దిక్కు. గతంలో 20 సంవత్సరాలు అఖిల భారత యాదవ మహాసభ అనే ఒక పెద్ద సంస్థకి 20 సంవత్సరాలు అవిరళంగా జిల్లా నలుమూలలో ఉండే యాదవుల యొక్క బాగోగులు చూసి ఎన్నో సమస్యల పరిష్కారానికి కృషి చేసినటువంటి యాదవులకు పెద్ద దిక్కు, మా అందరికి కూడా ఆదర్శనీయుడు. ఈరోజు ఆయన ప్రథమ వర్ధంతిని ఎంతో బాధాతప్త హృదయాలతో ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నాం. గతంలో చాలాసార్లు మేము కూర్చున్నప్పుడు పెద్ద ఆయన రామచంద్రరావు గారు చెప్పేవాళ్ళు, మనం అంటూ సామాజిక వర్గంలో ఉన్నాం, మనం ఎంతో కొంత వారికి మేలు చేయాలని. అలాగే ఇప్పుడిప్పుడే యాదవులు చైతన్యం అవుతున్నారు, వీరందరినీ కూడా చైతన్యపరిచి రాజకీయాల దిశగా, అలాగే సామాజికంగా ఆత్మగౌరవం పెంపొందించే దిశగా, అలాగే ఆర్థికంగా బలోపేతం అయ్యేదానికి ఆయన ఎన్నో సలహాలు సూచనలు కూడా ఎన్నోసార్లు కూర్చోబెట్టి మాకు చెప్పడం జరిగింది. ఆయన జీవితంలో కూడా యాదవుల అభ్యున్నతి కోసం నిరంతరం పనిచేసినటువంటి గొప్ప దీశాలి, ధైర్యవంతుడు. అలాగే ఇందాక అన్న చెప్పినట్టుగా ఒకసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా, అలాగే ఏఎంసీ చైర్మన్ రేసులో ఉన్నప్పటికీ నాకు ఈ పదవులు కాదు, యాదవుల యొక్క అభ్యున్నతి నాకు ముఖ్యమని, యాదవుల అభివృద్ధి నాకు ముఖ్యమని యాదవ సామాజిక అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి కీర్తిశేషులు మన కటారి రామచంద్రరావు గారు. మరి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఆశయాలకు అలాగే యాదవుల అభ్యున్నతికి మా వంతుగా కృషి చేస్తామని తెలియజేయడం జరుగుతుంది.
నా పేరు కుటుంబమైన కోటి యాదవ్. నేను శ్రీకృష్ణ ఫ్రెండ్స్ క్లబ్ ఆర్గనైజర్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. అలాగే ఈరోజు మా పెద్ద ఆయన కటారి రామచంద్రరావు గారి ప్రథమ వర్ధంతి కార్యక్రమం ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాం.
యాదవ్ గారు మన జిల్లాకి మన యాదవ్ కులం తరపున ఎనలేని సేవ చేశాడు. ఆ సేవని మన యాదవులు మొత్తం మా పట్టణ యాదవులు మొత్తం జిల్లాలో ఉన్న యాదవులు మొత్తం అతనితోటి అనుబంధంతో ఆయన లేని లోటు జీర్ణించుకోలేనిది. చనిపోయే సంవత్సరం అయినా కూడా నిన్న మొన్న మా మధ్యనే ఉన్నట్టుగా మా వాళ్ళందరూ మా యాదవులు మొత్తం ఉన్నాము.
ఆయన మనసులో మాట ఎప్పటి నుంచో మా యాదవులకి ఒక స్థలం కేటాయించాలి, అట్లాగే మా యాదవులు మొత్తం ఆ స్థలం కేటాయించిన దాంట్లో మా యాదవ భవనం కట్టుకొని మా యాదవులు అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పి కోరిక. ఆయన పోరాటం ఎప్పటి నుంచో మా యాదవ సంఘం కోసం పోరాడాడు. అట్లాగే మా బాలినేని శ్రీనివాసరెడ్డి అన్న ఆయన ఈరోజు మా యాదవ సోదరుల మొత్తానికి ఒక 70 సెంట్లు స్థలం కేటాయిస్తానని చెప్పి మా అందరికీ సభాముఖంగా చెప్పాడు. చెప్పిన వాగ్దానం ప్రకారంగా ఆ స్థలం కేటాయించడానికి ఆయన వంతు ఆయన కృషి చేస్తున్నాడు. ఆ స్థలం కేటాయించిన రోజు మా కటారి మా పెద్ద రామచంద్రరావు గారు విగ్రహాన్ని కూడా అక్కడ యాదవ భవన్లో ప్రతిష్ఠించాలని మా జిల్లా తరఫున మా యాదవులు మొత్తం కృతనిశ్చయంతో ఉన్నాం.